Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీకు అందరికీ యేసయ్య నామములో నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకొని, మనకంటే ఎంతోమంది గొప్పవారు మరి ఉదయకాలంలో చూడలేకపోయారు. అయితే మనం దేవుడు జ్ఞాపకం చేసుకొని సజీవంగా ఉంచి ఈరోజు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడి మాటలు వినటానికి, వాటిని ధ్యానించడానికి, వాటి ప్రకారం నడుచుకోవడానికి దేవుడు మనకిచ్చినట్టు ఈ శ్రేష్టమైన సమయంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాము. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాము. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయన మీతో చెప్పింది చేయుడు అని చెప్పాడు. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, మనం ఆలోచించేది ఏంటంటే, ఆయన మీతో ఏం చెప్తాడో దాన్ని చేయడు అని చెప్పి ఆ మాట మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ఏం చెప్తాడో దాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం, దాన్ని చేయాలా. అది నీతో ఈ ఉదయకాలంలో నీతో ఏం చెప్తున్నాడో దేవుడు వాక్యం ద్వారా, అది నువ్వు దేవుడు చెప్పే మాట నువ్వు చేయాలా. చేస్తే దానివల్ల నీకు బెనిఫిట్ ఉంటుంది, నీకు ఆశీర్వాదం ఉంటుంది, దీవెనలు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త 4వ అధ్యాయము మనం 18వ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే, ఇక్కడ యేసు ప్రభువారు తన శిష్యులను పిలిచినప్పుడు వారు ఆయన్ని వెంబడించారంట. చూడండి, 18వ వచనం చదువుతాము. యేసు గలిలయ సముద్ర తీరము నడుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుని ఆంద్రయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూసెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడే రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేద్దునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. చూసారా ప్రేమటులారా, యేసయ్య ఏం చెప్తున్నాడంటే ఇక్కడ ఆయన గలిలయ సముద్ర తీరం నడుస్తున్నప్పుడు అక్కడ పేతురు ఆంద్రయ వారిని చూశాడంట. చూసినప్పుడు వారితో యేసయ్య ఏం చెప్పాడంటే, మరి వారు చేపలు పట్టేవారు. అయితే ఏమంటున్నారు, ఇప్పుడు నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులు పట్టే జాలర్లుగా చేస్తానన్నాడు. ఇప్పుడు మనుషులు బట్టే జాలర్లుగా వాళ్ళని చేస్తానని చెప్పినప్పుడు ఆ మాటను స్పందించి, ఆ మాట అంగీకరించి, ఆ మాటకు లోబడి, యేసయ్య మాటకు లోబడి, యేసయ్య మాటకు విధేయత చూపించి వారు చేస్తున్న పని ఈ రోజుల్లో మనం కూడా చూస్తుంటాం, ఎంతోమంది ఎన్నో పనులు, ఆఫీసుల పనులు, వ్యవసాయ పనులు, వ్యాపార పనులు ఎన్నో ఎన్నో చూస్తుంటాం, చేస్తూ ఉంటారు. ఏమి ఎన్నో కూలి పనులు, అనేకమైన పనులు చేస్తుంటారు. మరి పనులన్నీ చేస్తుంటారు, ఎంతో బిజీగా ఉంటారు. అయితే ఆనాడు పేతురు, ఆంధ్రే వాళ్ళు కూడా బిజీగానే ఉన్నారు. సముద్రంలో చేపలు పట్టి ఆ చేపల వ్యాపారాలు చేసేవాళ్ళు వాళ్ళు. అయితే ఈరోజు వాళ్ళు ఎంత బిజీగా ఉన్నారు. అయితే వాళ్ళని చెప్పినప్పుడు ఏం చేశారంటే, మాకు పనులు ఉన్నాయా, మేము చేయలేము, మేము రాలేము, నిన్ను వెంబడిస్తే మా భార్య బిడ్డలు పస్తుంటారు, ఏమి మా అప్పులు ఎవరు తీరుస్తారు, మా ఆర్థికంగా ఎవరు సాయం చేస్తారని చెప్పలా. వారు ఏం చేస్తారంటే, మిమ్మల్ని మనుషులు బట్టి జాగ్రత్తగా చేస్తానన్నప్పుడు వెంటనే ఏం చేస్తారంటే, ఇక్కడ వారు మనం చూసినట్లయితే ఆయనను వెంబడించి చూడండి, మరి నా వెంబడే రండి, మిమ్మల్ని మనుషులు బట్టి జాగ్రత్తగా చేస్తానని నా వారితో చెప్పిన. వెంటనే వారు తమ వలను విడిచిపెట్టి ఆయనను వెంబడించారు. వెంటనే ఆయన చెప్పిన మాటను అంగీకరించి ఆ మాట ప్రకారంగా వారు నడుచుకున్నారు అట్లాగా మనం చూస్తున్నాం. చూసారా, ఆయన మీతో ఏం చెప్తాడో అది చేయండి అని చెప్పి పరిచారకులు చూసి యేసయ్య తల్లి చెప్పినప్పుడు వారు యేసయ్య చెప్పినది చేశారు. ఈరోజు నువ్వు నేను చేస్తున్నామా? ఒకసారి ఆలోచించుకో. నీ జీవితంలో నువ్వు చేస్తే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే గొప్ప ఉన్నతమైన స్థానానికి దేవుడు ఎదిగిస్తాడు. యేసు ప్రభు 12 మంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాడు. 12 మంది శిష్యుల్ని ఏం చేశారంటే ఆయనను అడిగారు, ప్రభువా మేము నిన్ను వెంబడించామే, సమస్తం విడిచిపెట్టి వెంబడించామే, మాకేం ప్రయోజనము, ఏం లాభం అంటే యేసయ్య అన్నాడు, నన్ను వెంబడించిన మీరు 12 గోత్రాలకు ఏమి 12 గోత్రాలకు మీరు ఏం చేస్తారంటే ఆ 12 గోత్రాల ఆసనులై కూర్చొని సింహాసనం మీద యేసయ్య సింహాసనం కూర్చుంటే ఆయన చుట్టూ 12 గోత్రాలు 12 సింహాసనం మీద ఆసీనులై ఈ శిష్యులు ఆసీనులై కూర్చొని 12 గోత్రాలు ఇశ్రాయేలు వారికి తీర్పు తీర్చేవారుగా దేవుడు వారిని ఏర్పాటు చేసినాడు. వారిని ఎన్నుకున్నాడు దేవుడు. పరలోకంలో గొప్ప స్థానం దేవుడు వారికి ఇచ్చాడు. ఆధిపత్యం దేవుడు, అధికారం దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఈ భూమి మీద చేసిన అద్భుతాలు వారు శిష్యులు సువార్తను ప్రకటించి దెయ్యాలు కొట్టి రోగులను స్వస్థపరిచి అనేకమైన అద్భుతాలు శిష్యులు చేశారు. అయితే పరలోకంలో కూడా వారికి ఆధిపత్యము దేవుడు ఇచ్చాడు, అధికారం దేవుడు ఇచ్చాడు. అలా అంటే దేవుడు ఈరోజు నీకు కూడా అంత స్థాయిలోనికి, అంత అధికారంలోకి దేవుడు తీసుకెళ్ళని చెప్తున్నాడు. కాబట్టి దేవుడి మాట వింటావా? విని దాని ప్రకారంగా చేస్తావా? చేసినట్లయితే దేవుడు నిన్ను పరలోకంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఆయన సింహాసనం మీదట నీకు కూడా ఒక సింహాసనం వేసి కూర్చొని పెట్టి ఆయన సన్నిధిలో నీకు ఆశీర్వదించేటట్టుగా దేవుడు చూస్తున్నాం. కాబట్టి ఆయన వెంబడించినారు.
ఆయన వెంబడించడం విడిచిపెట్టలేదంట. 22వ వచనం చూడండి, 22వ వచనం చదవండి. వెంటనే వారు తమ తమ తండ్రిని విడిచిపెట్టి తమ వెంటనే తమ దోణిలో తమ తండ్రిని విడిచిపెట్టి ఆయన్ను వెంబడించిరి. వారు వెంటనే వారి వ్యాపారాన్ని, వారి దోణిలు, వారి తండ్రిని, వారి తల్లిని, వారు కలిగినటువంటి కుటుంబాలు విడిచిపెట్టి యేసుని వెంబడించారు. చెప్పిన వెంటనే స్పందించారు, లోబడినారు, దేవుని మాటకి విధేయత చూపించారు. అందుకే 12 గోత్రాలకి 12 సింహాసనం మీద ఆసీనులై వారు 12 గోత్రాలకు తీర్పు తీర్చేవారుగా దేవుడు వారిని చేశారు. గొప్ప అధికారం దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీకు కూడా దేవుడు ఇవ్వాలని ఆశిస్తున్నాడు. దేవుని యొద్దకు రా, దేవుని మాట విను, దేవునికి లోబడు, దేవుని పని చేయి, నేను అప్పుడు దేవుడు ఇచ్చేస్తాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో మీరు ఇచ్చినట్టు శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. వాక్యం అంగీకరించి దాని ప్రకారంగా జీవించినట్లు అనేక మంది నైనా నడిపించండి, సహాయం చేయమని, సాతానుకు లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.